సీనియర్ నటుడు Naresh తన వ్యక్తిగత జీవితం గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. Pavitra వచ్చాక నా జీవితంలో చాలా మార్పులొచ్చాయి. లైఫ్ ఇప్పుడు టైటానిక్ ఒడ్డుకు చేరినట్టుగా ఉంది అంటూ ఆయన చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. అర్థం చేసుకునే మనుషులు జీవితంలో ఉంటే అది అద్భుతంగా ఉంటుంది అంటూ తనదైన చమత్కార శైలిలో వెల్లడించారు. ఇదే కాకుండా సూపర్ స్టార్ మహేష్ బాబుతో తన బంధంపై కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. మా మధ్య బంధం చాలా బలంగా ఉంది, భవిష్యత్తులోనూ ఇదే విధంగా కొనసాగుతుందనే నమ్మకము ఉంది అని Naresh అన్నారు. నటుడు Naresh, నటి Pavitra కలిసిన తర్వాత ఇద్దరు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ వారి వ్యక్తిగత జీవితాన్ని తెరపై మాట్లాడటంతో సోషల్ మీడియా హడావిడిగా మారింది. Naresh వ్యాఖ్యల వెనుక ఏదైనా సంకేతం ఉందా అనే ప్రశ్నలు ఇప్పుడు పుట్టుకొస్తున్నాయి. వ్యాఖ్యలపై సూపర్ స్టార్ Mahesh Babu ఎలా స్పందిస్తారో చూడాలి. సీనియర్ నటుడు Naresh తన వ్యక్తిగత జీవితం గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. Pavitra వచ్చాక నా జీవితంలో చాలా మార్పులొచ్చాయి. లైఫ్ ఇప్పుడు టైటానిక్ ఒడ్డుకు చేరినట్టుగా ఉంది అంటూ ఆయన చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. అర్థం చేసుకునే మనుషులు జీవితంలో ఉంటే అది అద్భుతంగా ఉంటుంది అంటూ తనదైన చమత్కార శైలిలో వెల్లడించారు. ఇదే కాకుండా సూపర్ స్టార్ మహేష్ బాబుతో తన బంధంపై కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. మా మధ్య బంధం చాలా బలంగా ఉంది, భవిష్యత్తులోనూ ఇదే విధంగా కొనసాగుతుందనే నమ్మకము ఉంది అని Naresh అన్నారు. నటుడు Naresh, నటి Pavitra కలిసిన తర్వాత ఇద్దరు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ వారి వ్యక్తిగత జీవితాన్ని తెరపై మాట్లాడటంతో సోషల్ మీడియా హడావిడిగా మారింది. Naresh వ్యాఖ్యల వెనుక ఏదైనా సంకేతం ఉందా అనే ప్రశ్నలు ఇప్పుడు పుట్టుకొస్తున్నాయి. వ్యాఖ్యలపై సూపర్ స్టార్ Mahesh Babu ఎలా స్పందిస్తారో చూడాలి.